అయోధ్యాకాండము 82వ సర్గము. వశిష్ఠుడు భరతుని పట్టాభిషేకము చేసుకొమ్మని చెప్పుట. పెద్దవారలతోనూ పౌరులతోనూ నిండియున్న సభలో ఆసనములందందరును కూర్చుండా నియమించి భరతుడును కూర్చుని ఉండగా మంచి వస్త్రములతోనూ విలువైన అలంకారములతోనూ చందనము మొదలైన లేపములతోనూ ఒప్పుచున్న పౌరులతో నిండిన ఆ సభ పూర్ణచంద్రునితో నొప్పుచున్న శరత్కాల రాత్రి వలె అలరుచుండెను. అంతా ధర్మవిధుడగు వశిష్ఠుడు లేచి అందరూ కనుగొని కైక కుమారునితో నిట్లనెను: కుమారా, నీ తండ్రి ధర్మపద్ధతిగా రాజ్యమునేలి ధనధాన్యములతో నిండియున్న భూమినంతయు నీకిచ్చి స్వర్గమునకేగెను. సత్యమును నమ్మినవాడై మంచివారు చేయు ధర్మ పద్ధతిని తలంచి రామచంద్రుడు తండ్రి ఆజ్ఞను తీర్చుటకై అడవులకు వెళ్ళెను. చంద్రుడు వెన్నెలను విడవలేనట్లతడును ధర్మమునెన్నడూ వీడని వాడు. తండ్రి చేతను అన్నచేతను ప్రదత్తమైన భూతలమును అకంటకమైన దానిని స్వీకరింపుము. రాజ్యాభిషేకమును వెంటనే చేసుకొనుము. నీ మంత్రులందరూ మిక్కిలి సంతుష్టులైన ఈ భూమి నాలుగు చెరగులనున్న రాజులను నీ అందలి అనురాగముతో కుతూహలముతో నీకు వివిధములైన కానుకలను సమర్పింతురు అని పలుకగా విని గొప్ప దుఃఖముతో తన వంశము యొక్క ధర్మమును తలంచుచు రామచంద్రుణ్ణి తలంచి గద్గద కంఠముతో భరతుడు కలహంస స్వరముతో ఈ విధముగా ఆ గురువగు వశిష్ఠుని చీ అనుచు అతడు గురువనియు అది సభామధ్యమని గాని జంకక ఆరాటముతో నిందావాక్యములు పలికెను. గురుకులమున వసించి ధారాళముగా వేదములను అధ్యయనము చేసి అందరూ అన్నియును తెలిసిన వాడని నుతించుచుండగా చలంగెడి ధర్మాత్ముని రాజ్యమును ఏ పురుషుడు నావలే తీసుకునగోరును. పంక్తిరథుని పుత్రుడినై పుట్టి అన్నయ్యగు శ్రీరామచంద్రుని ఐశ్వర్యమును కోరునంతటి పాపాత్ముడనా? దశరథునకు పుట్టియు నేనిట్లి రాజ్యమును అపహరింతును. ఈ రాజ్యమును అట్లే నేనును రామునికి చెందినవారము గదా. ఇట్లగుటచే నీవే ధర్మమును చెప్పుము. ఓజస్సుచే దిలీపుని నహుషుని బోలునట్టి రఘురాముడే దశరథుని వలె ఈ రాజ్యమును పొందుటకర్హుడు. జ్యేష్ఠుడగుట చేతను జనుల చేత ప్రశంసింపబడిన ధర్మగుణముచే పవిత్రుడగుట చేతను అతడే రాజ్యమునకర్హుడు. ఓ ముని, నన్నే కారణము చేత ఈ రాజ్యము నేలుమంటివి. వయసుచే నాకంటే పెద్దవాడు, గుణములచే మిక్కిలి శ్రేష్ఠుడు. అట్టి సీతానాథుని రాజ్యమును చిన్నవాడనై ఉండి కఠినుడనై కోరుటకు నేనెంత నీచబుద్ధి గలవాడనా? దుష్టాత్ములు చేయునట్టిదియు తప్పక నరకమును పొందించునదియునైనా గొప్ప పాపమును నేను చేసి ఇక్ష్వాకు వంశమునకు అపకీర్తి తెచ్చువాడనగుదును గదా. నా కన్నతల్లి చేసిన అకార్యము నాకు హితవు కాదు. అడవులలోనున్న మా అన్నగారికి చేతులు జోడించి నమస్కరించదను. ఓ విద్వాంసులచే నుతింపబడిన వాడా, అతడిక్కడ యుండి మూడు లోకముల నేలగలడు. నేను వేగముగా రాముడు వెళ్ళిన దారినే వెళ్ళదలంచి తిని. పలుమాటలేలా అని పలుకగా విని సభలోని వారందరూ ఆనంద బాష్పములను విడిచిచు రామచంద్రుని అందే మనస్సులను నిలిపిరి. తరువాత రాజపుత్రుడైన భరతుడు ఇట్లు పలుకదొడిగెను. ఓ సభాసదులారా, వినుడు. నేనే విధముననైనను రామచంద్రుని పురమునకు వచ్చినట్లు ప్రార్థించెదను. అతడు రాకున్నచో నేనును లక్ష్మణుని వలె భయంకరమైన అడవులలో నివసించెదను. మీరును నాతో కూడా రండు. ఎట్లయినా రఘురాముడు వచ్చును. ఆ విధమును నేను చేయుదును. మునుపు పనివాండ్రందరును మార్గములను శుభ్రము చేయుటకై పంపించి తిని. వేగముగా పోవుటకే నేను నిశ్చయించి తిని అని పలికి దగ్గరనున్న సుమంత్రుని చూచి, నీవు తగిన విధముగా మన బలమునంతయు నేను చెప్పినట్లుగా సిద్ధపడునట్లు చేయుము అనగా అతడట్లే చేసెను. సేనాపతులను, పట్టణముననున్న జనులను రాజపుత్రుడును శ్రీరాముని తీసుకుని వచ్చుటకై వెళ్ళుచుండుట తెలిసినంతనే సంతోషముతో ప్రతి ఇంట కుతూహలముతో స్త్రీలందరూ తమ భర్తలను ఆ యాత్రకు సంపూర్ణముగా ప్రయత్నములు చేయుడని ప్రేరేపించిరి. కొందరు గుర్రముల మీదను, కొందరు ఎడ్లబండి మీదను, మరికొందరు రథముల మీదను తొందరగా సిద్ధపడగా కైకేయి పుత్రుడు సుమంత్రుని చూచి, సుమంత్ర, నా రథము సిద్ధపరుపుమనగా విని అతడు ఆనందముతో పొంగిపోవుచు ఆ ప్రకారముగా నునర్చెను. అంతా భరతుడు సుమంత్రుని చూచి, సేనలతో వేగముగా ప్రయాణము సాగింపుము. లోకములకు మేలుగలుగునట్లు రఘురాముని తీసుకుని వచ్చుటను కోరుచున్నాను. ఆ మాదిరిగా బలములకును ప్రధానులకును పౌరులకు స్నేహితులకు తెలియపరచెను. శ్రేష్ఠులైన బ్రాహ్మణులు మొదలగు సర్వవర్ణముల వారికి ఒంటెలు, కంచరగాడిదలు మొదలగు వాహనములతో వస్తువులను కొని వెళ్ళునట్లును చెప్పెను. అయోధ్యాకాండము 82వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.